మార్కు సువార్త రెండవ అధ్యాయం మొదటి వచనము నుంచి పన్నెండు వచనము వరకు. కొన్ని దినములు గడిచిన పిమ్మట యేసు మరల కఫర్నాము చేరెను. ఆయన ఇంటి యొద్ద ఉన్నాడని విని జనులు అచటకు గుంపులు గుంపులుగా వచ్చిరి. ఆ ఇంటి ముంగిట కూడా జనులు క్రిక్కిరిసి యుండిరి. యేసు వారికి వాక్యము బోధించుచుండగా కొందరు ఒక పక్షవాత రోగిని నలుగురి సహాయముతో తీసుకుని వచ్చిరి. కాని జనులు క్రిక్కిరిసి ఉన్నందున వారు ఆయన చెంతకు రాలేకపోయిరి. అందుచే వారు ఆయన ఉన్న చోటుకు పైన ఇంటి కప్పును తీసి పడకతో ఆ పక్షవాత రోగిని దించిరి. వారి విశ్వాసమును చూచిన యేసు పక్షవాత రోగితో, కుమారా, నీ పాపములు క్షమింపబడినవి అనెను. అందుకు అచటనున్న కొందరు ధర్మశాస్త్ర బోధకులు, ఇతడెందుకు ఇట్లు చెప్పుచున్నాడు? ఇతడు దేవదూషణము చేయుచున్నాడు. దేవుడు తప్ప మరెవ్వరు పాపములను క్షమింపగలరు అని లోలోన తర్కించుకొనసాగిరి. యేసు ఆత్మయందు వారి ఆలోచనలను గ్రహించి వారితో, మీ హృదయాలలో ఇట్లేల తలంచుచున్నారు? ఏది సులభతరము? పక్షవాత రోగితో నీ పాపములు క్షమింపబడినవనుటయా, లేక లేచి నీ పడక నెత్తుకొని పొమ్మనుటయా? మనుష్యకుమారునకు ఈ లోకములో పాపములను క్షమించు అధికారము కలదని మీకు నిరూపింతును అని పక్షవాత రోగితో, నీవు లేచి నీ పడకనెత్తుకొని నీ ఇంటికి పొమ్మని నీతో చెప్పుచున్నాను అని పలికెను. వెంటనే వాడు లేచి అందరి ఎదుట తన పడకనెత్తుకొని వెళ్ళిపోయెను. దానిని చూచిన అచటి ప్రజలందరూ ఆశ్చర్యపడిరి, ఇట్టివి మనము ఎన్నడూను చూడలేదు అని దేవుని స్తుతించిరి. ఇది క్రీస్తు సువిశేషము. క్రీస్తు ప్రభువా, మీకు స్తుతి కలుగునుగాక.